ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. తర్వాత టమాటాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు అన్నీ కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఉల్లిగడ్డ బాగా కలుపుకుందాం. ఆనియన్ ఎర్రగా అయిందాక. తర్వాత ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కొంచెం పసుపు వేసి మళ్ళీ కలుపుకుందాం. తర్వాత మనం తెచ్చుకున్న చికెన్ వేసేద్దాం. వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకుందాం. కొద్దిగా అల్లం, అంటే కొంచెం వేసారు, అంటే చికెన్కి సరిపడా అల్లం వేసి మళ్ళీ కలిపి చికెన్ ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. కారం వేసుకొని కలిపినాక మళ్ళీ ఉప్పు వేసుకొని మెంతికూర వేసుకుందాం. బాగా కలిపినాక కొంచెం పెరుగు, చికెన్కి సరిపడా పెరుగు వేసుకొని కలిపి కొద్దిసేపు ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత మన చికెన్ మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కింద మాడిపోకుండా కలుపుకుందాం. ఇప్పుడు మనం మార్వాడి మెంతి వేసుకుందాం. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి బాగా కలుపుకుందాం. చికెన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు మన ఉడకబెట్టిన చికెన్ మీద కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ కలుపుదాం. కలిపినాక చూడండి friends, subscribe the bachelor stuff channel.